Friends, Kola Grace kitchen recipeకి స్వాగతం అండి. ఈరోజు ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఈ బీరకాయలు చెక్కు తీసినప్పుడు కడిగి శుభ్రంగా బీరకాయలు ఉన్నాయి చూడండి. ఇవి పెచ్చులు అనమాట, బీరకాయ తొక్కలు. దానికి కావాల్సిన పదార్థాలు, పచ్చడికి కావాల్సిన బీరకాయ తొక్కలు పచ్చడి, దానికి కావాల్సిన పదార్థాలు కొన్ని బీరకాయ ముక్కలు, తొక్కలు, కరివేపాకు, ఒక చిన్న టమాటా, చింతపండు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, రెండు రెండు ఎండుమిరపకాయలు.
బీరకాయ తొక్కలతో పచ్చడి.
ఇవి మరి ఇవన్నీ తాలింపులో వేయించి నూరుకోవాలి. కొన్ని కొన్ని పచ్చెనపప్పు, ధనియాలు, మినపప్పు, జీలకర్ర, తాలింపు గింజలు తాలింపులోకి వేస్తామండి పచ్చడికి.
బీరకాయ తొక్కల పచ్చడి,
ధనియాలు వేస్తున్నామండి. శనగపప్పు, మినపప్పు,
జీలకర్ర,
పచ్చిమిరపకాయలండి, టమోటా, చింతపండు.
కరివేపాకు,
అండి
బీరకాయ తొక్కలు,
తొక్కలండి. కడిగేసి శుభ్రంగా కట్ చేసేసి పీల్ చేసి పెట్టుకున్నానండి బీరకాయలు.
బీరకాయ తొక్కలతో పచ్చడి.
కొన్ని ముక్కలు కూడా అంటే
కొన్ని బీరకాయ ముక్కలు కూడా.
ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఇంక ఇదంతా మగ్గిపోవాలండి నూనెలో. చేసేది ఏం లేదు, మనం మగ్గిపోతుంది.
ఇదేమో బీరకాయ తొక్కల పచ్చడికి, ఇదేమో బీరకాయ కోడిగుడ్డు కూరకు.
రెడీ.
2 recipes at a time.
ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు బీరకాయతో తొక్క తీస్తాం కదండి, పీల్ చేస్తాం కదా, అది కొంచెం వేస్ట్ చేయకుండా ఫైబర్ ఉంటుంది మనకి. ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీ ఇలా కూడా చేసుకుంటే కొంచెం అది ఉంటుంది, కొంచెం ఈ కూర కూడా ఉంటుంది.
చూచ్చు.
బీరకాయ తొక్కలు ఉంటాయి, కొంచెం బీరకాయ బాగా మగ్గిపోతుందండి. బీరకాయ చక్కగా తొక్కలు చూడండి ఎంత బాగా మగ్గిపోతుందో. కొత్తిమీర కూడా పెట్టేస్తున్నామండి దీనిలోకి, మగ్గిపోద్ది నూనెలో.
ఉడికిపోయింది.
ఇదేమో బీరకాయ
బీరకాయ తొక్కల పచ్చడి అండి ఇది.
వేయించుకుంటున్నాం.
నా తొక్కల పచ్చడికి రెడీ.
బీరకాయ తొక్కలు బాగా వేగిపోయినాయండి.
అంతా ఉడికిపోయింది, ఆఫ్ చేసినాను. మగ్గిపోతుంది, కంగారు ఏం లేదు. ఇప్పుడు ఇది చేసుకుందాం. తొక్కల పచ్చడికి ఇవన్నీ వేసుకుంటున్నామండి. వెల్లుల్లిపాయ, ఉప్పు, విత్తనాలు ఇవన్నీ నూరుకోవాలి. కొంచెం రోట్లో వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, మిక్సీకి వేసుకునే వాళ్ళు వేసుకుంటారండి. బాగుంది రోట్లో అంటేనే తెలుస్తుంది మంచి వాసన.
ఇప్పుడు బీరకాయ తొక్కలు కూడా వేసాం.
తొక్కలు ముక్కలు అన్నీ నూనె వేసి మగ్గబెట్టినాం కదా, అవన్నీ వేసేస్తున్నానండి. ఇప్పుడు రోట్లో ఎవరు నూరుతారు? అయిపోయిందండి పచ్చడి.
రైట్.
వెల్లుల్లిపాయ వేసినామండి, తాలింపు గింజలండి, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు అవన్నీ వేస్తామండి.
బీరకాయల తొక్కల పచ్చడికి తాలింపు అన్నమాట.
తాలింపు, ఇంగువ పచ్చడి వేస్తున్నానండి. పచ్చడి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, తాలింపు వేస్తున్నాను.
బీరకాయ తొక్కల పచ్చడి రెడీ.
రెడీ.
మరియు బీరకాయ తొక్కల పచ్చడి.
బీరకాయ తొక్కలు. హాయ్ ఫ్రెండ్స్, బీరకాయ తొక్కల పచ్చడి టేస్ట్ చేస్తున్నానండి. చూపించినాగా మీరు చేసుకోవాలి, బాగుంటుంది. మంచి వాసనలు వస్తున్నాయి ఇంట్లోనూ.
బా, ఒక్క ముద్దకే పులుపు, కారము, బీరకాయ తొక్కలు బాగా కమ్మగా ఉన్నాయండి. తాలింపు వేసుకుంటే చాలా బాగున్నాయి. ఇట్లాగా బీరకాయ వండుకున్నప్పుడు ఒక దెబ్బకి రెండు పెట్టెలు అన్నట్టు కూర చేసుకోవచ్చు, ఇటు పచ్చడి చేసుకోవచ్చు అండి. ఫైబర్ అప్పుడప్పుడు తినాలి మనం. బాగుంది, మీరు తినండి, చేసుకోండి, బాగుంటుంది. ఇలా కాంబినేషను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం చూడండి, చాలా బాగున్నాయి. ఈజీ కదా. Thank you very much. బాగుంది.